సమష్టి కృషితో ఏదైనా సాధించవచ్చని నిరూపించారు విజయనగరం జిల్లా గంట్యాడ గ్రామస్తులు. నెల పదిహేను నాటికి నూరు శాతం మరుగుదొడ్లు నిర్మించేందుకు శరవేగంగా పనులు చేస్తున్నారు. ప్రజల పట్టుదలకు తోడు అధికారులు పూర్తి స్థాయి సహకారంతో మరుగుదొడ్ల నిర్మాణం శరవేగంగా సాగుతోంది. స్వచ్ఛ గంట్యాడ దిశగా Mundhadugu పడింది.
గ్రామం పరిశుభ్రంగా మారాలంటే ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలి. ఇదే నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ గ్రామాలకు చేయూతనిస్తోంది. సర్కారు సహకారాన్ని పూర్తిస్థాయిలో వినియోగించుకోవాలనుకున్న విజయనగరం జిల్లా అధికారుల కృషికి ప్రజల సహకారం తోడైంది. జిల్లాలోని గంట్యాడలో సుమారు ఏడు వందల ఇళ్లు ఉన్నాయి. వీటిలో నాలుగు వందల యాభై మందికి మరుగుదొడ్లు లేవు. దీనివల్ల పారిశుద్ధ్యం అధ్వాన్నంగా మారింది. మండల అభివృద్ధి అధికారి, మహిళా సంఘాలు, స్థానిక ప్రజల సహకారంతో ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. బహిరంగ మల విసర్జనతో ఇబ్బందులు ఎదుర్కొన్న తమకు మరుగుదొడ్ల నిర్మాణం వల్ల కష్టాలు తప్పాయని స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
బయలుకి వెళ్ళకంట రూమ్లు అంటే కట్టేసుకొని ఉన్నాము. ఇంతకుముందు అంతా తోటలంటే అట్లంటే వెళ్ళిపోయారు బాబు, దూరంతా వెళ్ళిపోయారు. ఇప్పుడు మామూలుగా అందరు చూసి కట్టబట్టి సంతోషంగా ఉన్నాము.
చాలా చక్కగా కడుతున్నారండి. ఇక్కడ మాకు చాలా ప్రాబ్లంగా ఉండేది. ప్రభుత్వం మా కోసం కట్టిస్తున్నారు మరుగుదొడ్లు. మాకు చాలా సంతోషంగా ఉంది. లేనోళ్ళు కూడా ప్లేస్ చూసుకొని కడుతున్నారు. దానికి తాళం ఇచ్చి శుభ్రం చేసుకోమని చెప్తున్నారు. మరి మేము నీట్గా ఉంచుకుంటాం, మేము ఓడుకుంటాం.
ఈ మరుగుదొడ్లు కానించి కట్టిన కానించి బాగానే ఉంది, శుభ్రంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది. ఎటు వెళ్ళడానికి శుభ్రంగా ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది ఇంట్లో. వరకు తోటలు అంటే దొడ్లు అంటే వెళ్ళారు కానీ మీరు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది.
గవర్నమెంట్ ఇచ్చిన మరుగుదొడ్ల వల్ల మా సంతోషంగా ఉన్నాము. అలాగే శుభ్రం చేసుకుంటాము. మరి ఇన్నాళ్ళ తోటలను వెళ్ళి ఇబ్బంది పడేవారు, శుభ్రం చేసుకొని ఉంటాం.
గంట్యాడలోని మారుమూల కాలనీల్లోనూ నిర్మాణాలు పూర్తి చేశారు. ఎస్సీ కాలనీల్లోనూ మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్మాణాలు చేస్తున్నారు. మూడు వందల యాభై ఇళ్లకు మరుగుదొడ్ల నిర్మాణాలను రెండు నెలల్లో పూర్తి చేశారు. మిగిలిన వాటిని ఈ నెల పదిహేను నాటికి పూర్తి చేస్తారు.
ఐదు వందల ఇళ్ళు ఉన్నాయండి, అందరికీ ఉన్నాయి మరుగుదొడ్లు. బాగా చాలా బాగా కడుతున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాగానే ఉన్నాయండి. ఇది చాలా ఇబ్బంది పడేవారమండి, బాత్రూమ్ లేక తోటలు అంట అట్లాంటి అన్ని వాటిలో వెళ్ళడం వల్ల మాకు ఇబ్బంది అయిపోయేది అటు ఇటు. ఈ బాత్రూమ్లు కట్టడం వల్ల చాలా బాగానే ఉంది.
ఇంటింటికి మరుగుదొడ్డి అనేది ఉండాలి. బహిర్భూమికి వెళ్లకుండా ఈ ప్రయత్నం చేస్తున్న మా ఎండిఓ గారికి, స్వచ్ఛ భారత్ చేపట్టిన మన ప్రధానమంత్రి గారికి, మోదీ గారికి చాలా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇంటింటికి మరుగుదొడ్లు నిర్మించడం జరిగింది సార్. ల్యాబొరేటరీ లేనప్పుడు తోటల సైడు ఇటు వెళ్ళారు సార్. లేడీస్కి ఇబ్బంది బాగానే ఉండేది సార్. స్నానాలు చేసుకునేటప్పుడు గట్రా మామూలు బయటనే ఇబ్బంది. ల్యాబొరేటరీలు కట్టిన తర్వాత మరి బాగానే ఉంది సార్.
మరి దీన్ని ప్రతిష్టాత్మకంగా మేము భావించాం. దీన్ని చేయడం కోసం ఇక్కడ ఎన్జిఓలు, కొంతమంది కాంట్రాక్టర్లు, అలాగే ఇక్కడ ఉండే గ్రామ పెద్దలు అందరూ సహకారంతో మిగతా వాటిని కూడా ఈ మంత్ ఎండింగ్ లోపల పూర్తి చేసి దీన్ని వంద శాతం అంటే బహిరంగ మల విసర్జన రహిత గ్రామంగా ఈ నెలాఖరికల్లా దీన్ని ప్రకటిస్తామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం.
నూరు శాతం మరుగుదొడ్లు పూర్తి చేసి గంట్యాడను ఆదర్శ గ్రామంగా నిలబెడతామని అధికారులు చెబుతున్నారు.